Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కట్టారు, మళ్ళీ సెకండ్ టైం కూడా డ్రైన్స్ మళ్ళీ కట్టారు. అదే చెప్పింది నేను. కట్టారు కట్టారు. మైదుకూరు రోడ్లో రెండు సైడ్లు డ్రైన్స్ మళ్ళీ కట్టారు.
ఒకసారి బ్యూటిఫికేషన్ అని ఫుట్పాత్ వేసినారు. దాని మీద మళ్ళీ అదే పగలగొట్టి పైన దాని మీదనే వేసినారు.
దానితోనే చేయించే విధానానికి రాజకీయ ఒత్తిడి వలన వీళ్ళందరూ మున్సిపాలిటీలో నాసిరకమైన పనులు చేయడం కానీ, జరిగిన పనులకి రెండోసారి వేయడం కానీ జరుగుతున్నది. ఇక మీద మీరు క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేసి మీరు టెండర్లు విధానమైన దుర్మార్గులు కొంతమంది ఉన్నారు. అదే ప్రభుత్వం డబ్బు వాళ్ళు దోచుకు తినేదానికి వాళ్ళ టెండర్, ప్రతి టెండర్ కూడా పబ్లిక్ తెలియజే
అన్ని టెండర్లు ఎక్సెస్లే,
స్టాండర్డ్ వర్కా కాదా అనేది ఒక 4-5 నెలలు తెలుస్తారు.
అన్ని ఎక్సెస్ కూడా ఎందుకు పోయినా పెట్టు.
ఎక్సెస్ ఎందుకు వేసినారు? ఎక్సెస్ అవసరం లే. కాంట్రాక్టర్లు పోటీలు పడిస్తారు. మనం గవర్నమెంట్ లాగా బిల్లులు పెండింగ్ పెట్టడం లే. మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఇస్తాను, లెస్కి వస్తారు.
సార్ 2 lakhs అయితే మేము ఆన్లైన్.
వేరే వాళ్ళు రాలే.
ఇప్పుడు అందరికీ చెప్పండి, అందరినీ పార్టిసిపేట్ చేయమనండి. ఒక్క రూపాయి ఎవరు మున్సిపాలిటీకి లెస్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది.
ఎక్సెస్
ఎవరన్నా కానీ మన లేదు తన లేదు దీంట్లో.
ఎక్సెస్ మామూలుగా ఎంతవరకు ఇవ్వచ్చు మీరు? పర్మిషన్ ఉంది.
మళ్ళీ 10,000 లీటర్లకు డబ్బులు కడితేనే వాడు ఇస్తాడు మనకు.
అదే ఎవ్రీ 3 డేస్ మేము 20 లక్షల రూపాయలు రాజమోహన్ సార్ సొంత వెహికల్స్ అమ్ముకునేటప్పుడు
మనకు వచ్చేది ఏముంది దాంట్లో?
మున్సిపాలిటీ పనులు ఇస్తుంది, డబ్బు ఇస్తుంది.
కూడా మున్సిపాలిటీనే కదా సార్ కట్టింది.
తక్కువ మంది తీసుకుని పట్టించుకుంటా మున్సిపాలిటీ డబ్బులు పే ఇస్తుంది. అది
ప్రభుత్వము ఉద్యోగస్తులను నియమించింది. నేను చేస్తేనే అవుతుంది, లేకపోతే లేదనే భావన మీరు వదిలిపెట్టి గౌరవించండి. ఏదో మున్సిపాలిటీలోకి రావాలంటే కొంతమంది అనుమతి తీసుకొని రావాలనేది వదిలిపెట్టండి. ఇందాక వాళ్ళు డైరెక్ట్గా ఏ పబ్లిక్ వచ్చి కలిసినా మీరు అటెండ్ కాండి.
కొంచెం
వాళ్ళ విషయం ఉండదనేది నాకు తెలిసిన విషయం. కౌన్సిలర్లందరినీ పిలిపించి ఒకసారి ఎప్పుడు మీటింగ్ ఎప్పుడుంది?
రమణ
ఇప్పుడు ఎవరైనా కూడా మన పబ్లిక్ గమనించండి, దేశ సరిహద్దుల్లో సైనికులు నిజాయితీగా బతకండి. ఈ దేశము మనతోనే అంతం కాదు. సూర్యుడు చంద్రుడు ఈ భూమి ఉన్నంత వరకు ఉంటుంటది, కొన్ని లక్షల కోట్ల వందల సంవత్సరాలు ఉంటుంటది. మనతో ఒక పరిధి వరకు అవసరం, తినాల్సిన అవసరం లే. ఆ శక్తి కోసం ఏం తిన్నా వస్తుంది శక్తి. రోజు పంచపక్ష పరమాన్నాలు తినాల్సిన అవసరం లే. మీరు రోజు రోజు పంచపక్ష పరమాన్నాలే ఉండాలని ఆలోచనలు ఉండాలి.
బతకండి, ప్రజలకు మంచి సర్వీస్ చేసినామని తృప్తి ఉండండి. ఒక్కటే చెప్తాడా వినండి, మీరు నిజాయితీ కానీ టీచర్ కానీ ఎవరైనా కూడా చనిపోయే రోజుల్లో నేను ఇంత మంచి సర్వీస్ చేసిన వస్తే వాళ్ళ సామర్థ్యాన్ని భూమిలో ఉపయోగించి మళ్ళా ఒక నెల రోజులు పెడతాము, అంత లోపల మెరుగవుతుందా లేదా నమస్కారం అందరికీ. వెంటనే వారి మీద చర్యలు తీసుకొని ఉన్నతాధికారులకు కానీ మాకు కానీ రిపోర్ట్ చేయండి, వారి మీద వెంటనే తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మున్సిపాలిటీలో చాలా కాలం నుంచి కొంతమంది గతంలో ఉండబడిన అధికార పార్టీ వాళ్ళు ఇది ఒక సొంత ఎస్టేట్ లాగా వాడుకున్నారు. విచ్చలవిడి అవినీతి జరిగిపోయింది, అక్కడ లక్షల కోట్ల రూపాయలు తినేసినారు. కాబట్టి ఇప్పటి నుంచి నిజాయితీ గల పరిపాలన అందించాలని మున్సిపల్ అధికారులకు అందరికీ సమావేశం పెట్టి చెప్పడం జరుగుతుంది. ప్రజల కోసం ఏర్పాటైన ఈ ఆఫీసు ప్రజలను గౌరవించండి, ప్రజలను వస్తే కూర్చోబెట్టండి, వారికి కావాల్సిన పేపర్ 2 రోజుల 3 రోజుల ఇవ్వండి, ఇంటి ప్లాన్ ఒక వారం 10 రోజులు అప్రూవ్ చేసి ఇవ్వండి. మీరు వాళ్ళ దగ్గర డబ్బు కోసమని రకరకాలైన పనుల కోసం వచ్చే ప్రజలను మీరు హింసించవద్దు. ఆఫీస్ టయానికి సక్రమంగా రండి, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి. ఇవన్నీ వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. గతంలో ఉండబడిన అవినీతికి ఆస్కారం లేకుండా మేము వాళ్ళు పరిపాలన జరగాలని చెప్పడం జరిగింది. వాళ్ళు మొండిగా అట్నే ఉండే పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ మీద వేటు వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో ప్రత్యేకించి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వము, ఎక్కడ కూడా స్థలాలు గిలాలు మున్సిపాలిటీ స్థలాలు ఆక్రమించుకోవడం కానీ రోడ్ల మీదకి సాగడం కానీ ఇటువంటి ఎక్కడా జరగకూడదని చెప్పి వాళ్ళందరికీ గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఆ మాదిరిగా నడుచుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకు మళ్ళా కొంతకాలం ఇవన్నీ నెరవేరుస్తారా లేదా, ఇవన్నీ చేస్తారా లేదా అనే దానికి కొంత సమయం ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి ఇక్కడ మీ సమావేశం అవుతాం. Thank you.